ఆశ్చర్యం ఏంటంటే ఒక విషయం నాకు చెప్పండి, అసలు చంద్రబాబు ఎందుకు చెప్పకండి ఇప్పుడు చెప్తూ చెప్పింది ఏంటి? నేను ఇవాళ ప్రశ్న నా నా ప్రశ్న మీద ఆన్సర్లు ఇవాళ రివర్స్, ఇవాళ మన ప్రెస్ కాన్ఫరెన్స్ రివర్స్, నాది ప్రశ్న మీ సా మీ ఆన్సరు. ABN ఎవరు చెప్పండి? టీవీ ఫైవ్ ఎందుకు చెప్పకండి వెళ్ళిపోయారు? పోనీ అని చెప్పండి. తప్పే ఉంది చెప్తే నష్టం ఉంది. వెళ్తున్నానని చెప్పి పలానా ఊరు వెళ్తున్నానని చెప్తే నష్టం ఉంది, దానివల్ల ఇబ్బంది ఏముంది? ఏముందా ప్రమాదం?
Security problem.
Security
నక్క ఆనందబాబు గారు చెప్పారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు, పర్మిషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, జగన్ తీసుకోవాలి పర్మిషన్, దేశంలో ఉంది కాబట్టి అంటున్నాడు.
అవసరం లేదంటే సార్ అవసరం. నేను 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 పర్మిషన్ గురించి నేను పర్మిషన్ గురించి తెస్తానా?
ఆయన ఇప్పుడే చెప్పాడు.
తెస్తాను. చెప్పాలి అవసరం లేదా, చెప్పాల్సిన అవసరం ఉందా అనేది నువ్వు వెళ్తే వాడు అడగరు. ఈవెన్ నేను వెళ్ళినా వాడు ఒక ఒకరిద్దరు అడుగుతారు మా ఆఫీసర్లు, ఇంకా ఇంకా నేను మంత్రిని కాబట్టి. ఎలాగ వెళ్ళినప్పుడు ఫ్యామిలీ మెంబర్ చెప్తాం. కానీ ఒక రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, రాష్ట్రంలో గవర్నమెంట్ నడుపుతున్న నాయకుడు, వాళ్ళు ఇన్ఫార్మ్ చేయవలసిన అవసరం ఉంది. చెప్పు చెప్పు చెప్పాల్సిన అవసరం లేదు, మా ఇష్టం మీరు తిరుగుతా అంటే మా తిరుగు అవుతుందండి. అదైతే మరి మరి నాయకుడు వెళ్ళినప్పుడు ఎందుకు అడగరా? ఎందుకు పోస్టింగ్లు పెట్టాలా? ఎందుకు యాంప్సాంలో దిగిపోతున్నారు, అక్కడ ఏమైపోయిందని చెప్పిన కళ్ళదప్పుడు టీవీలోను ఎందుకు డిబేట్లు చేయాలా? నేను చేయాలా చెప్పండి? మరి ఇదే ఇదే అక్కడ కూడా వర్తిస్తుంది కదా, వర్తించదా? అందరికీ సమానమే కదా. మా ఇల్లుకి మీ ఇల్లుకి ఇప్పుడు నువ్వు అక్కడ కూర్చొని నా నేను అక్కడికి వస్తే అంత దూరమే, నేను వస్తే అంత దూరమే కదా. మరి ఏమైంది? దానికి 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 వచ్చి ఈయన వచ్చి వెళ్ళిపోయాడు, అక్కడ ఉండిపోతాడు, ఇక్కడ నుంచి మరి రాడు అని వాళ్ళు మా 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 పార్టీ అంతా మేమంతా చంద్రబాబు వెళ్ళిపోయాడు, మరి ఇంక వాడమైపోయింది, ఇంక మరి రావక్కర్లేదు ఇంక ఇండియాకి. ఎలాగే ఇంతకుముందు ఆంధ్రాలో లేడు, ఇప్పుడు ఇండియాకే రావక్కర్లేదు, ఎందుకంటే ఇంతకుముందు ఆంధ్రాలో లేడు కదా, హైదరాబాద్ అంటే హైదరాబాద్ పారిపోయాడు కదా, ఇప్పుడైతే ఇంకా దేశం వెళ్ళిపోయాడు అని మేము గత ఐదు సంవత్సరాలు ఏది వచ్చినా పరిగెట్టి హైదరాబాద్ పారిపోయాడు కదా సార్. హైదరాబాద్ నుంచి కదా మనం తెచ్చుకునే వాళ్ళు, అతను వచ్చేవాడు స్పెషల్ ఫ్లైటో రెగ్యులర్ ఫ్లైటో లేకపోతే హెలికాప్టరో ఏదో పెట్టుకొని.
అంటే గెలుస్తామన్న ధీమా ఇద్దరికి సమానంగా ఉన్నట్టుంది సార్. మీకు అట్లనే ఉంది.
ఏది
గెలుస్తామనే ధీమా ఇద్దరికి సమానంగా ఉన్నట్టు.
అది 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 రెండో విషయం. అది అది రెండో విషయం. ధీమాలు ధీమాలు మా పార్టీ మేము గెలుస్తాం అనుకుంటున్నాం, వాళ్ళ పార్టీ నువ్వు వచ్చి గెలుస్తాను నువ్వు అనుకుంటూ అనుకోవచ్చు, మేము కాదు దాన్ని నేను వాదించను. కానీ ఎప్పుడైనా విదేశాలకు వెళ్తున్నప్పుడు, నాయకుడు వెళ్తున్నప్పుడు వాడు అక్కడ ఇది ఎయిర్పోర్ట్లో నుంచి వాడు అమెరికా నుంచి వచ్చిన ఒక డాక్టర్ చదువుకున్న వాడు అతను ఆ రకంగా మెసేజ్ ఇవ్వడం తప్పు కదా. దాని ముందు మహా టీవీలో అనుకుంటున్నాను ఒక అమ్మాయి, మహా టీవీలో ఇందా చెప్పిన అవార్డుకి వెళ్తారండి. ఆ అమ్మాయి యాంకరింగ్ చేస్తున్నప్పుడు మాట్లాడతాడు, కంటైనర్లతో డబ్బులంట నావీ వాళ్ళు వచ్చి ఎస్కాట్ పెట్టి తీసుకుపోతుంది. మనం ఏం చెవిలో పువ్వు పెట్టుకొని చూస్తున్నాం అందరూ. నావీ వాళ్ళు ఎస్కాట్ అంట, ఇది ఇన్ఫర్మేషన్ ఉందంట యూజెస్.
ఎవరు సార్? సెలబ్రిటీ నాయకుడా?
మరి మరి నవడ మన దొరికాడు ఎయిర్పోర్ట్లో మా టీవీలో డిస్కషన్ ఎవరో I don't know name.
లోకేష్ మాట్లాడుతుంది మీద.
నేను ఆ డిబేట్ చూసాను అమ్మాయి మన మా టీవీలో. ఎంత అంటే ఏ విధంగా మనం కిందకి దిగజారిపోతున్నామని.
మీరు కూడా సోషల్ మీడియా బాగా ఫాలో అవుతున్నట్టున్నారు సార్.
నాకు వాట్సాప్లో వస్తుంది, నాకు తెలియదు సోషల్ మీడియా. నాకు వాట్సాప్లో ఎవరు పెడతారనుకో, అది ఇష్టం ఉంటే ఓ రెండు చూస్తే ఇదని తీసేస్తాను. ఇవాళ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఎందుకు పారిపోవాలా? ఏ ఏ భయంతో నిలిపాడు కదా, భయంతో కదా, ఎందుకు భయం అనేది కూడా క్వశ్చన్ మార్క్ కదా. దాన్ని తెలుగు పాలు. అందుకే ఎక్కడ ఏదైనా రెస్పాన్సిబుల్ పర్సన్ చేస్తున్నప్పుడు చెప్తున్నప్పుడు చెప్పి చేస్తే ఏమి ఉండవు. పారిపోయాడు, లగెత్తిపోయాడు, తండ్రి కూడా ఇద్దరు కలిపి మూటలు సర్దేశారు, దుకాణం క్లోజ్ చేస్తారు.
అలా అనొద్దు అంటారా మీరు?
ఇది
అలా అనుకోవద్దు.
అలాంటి ఆస్కార్లు ఇవ్వకూడదు అంటాను ఒకటి. రెండోది ఏంటంటే
సోషల్ మీడియా సోషల్ మీడియా అంటూ సోషల్ మీడియాకి కావాల్సింది మీరు కూడా బాగానే చెప్పేస్తున్నారు.
ఆస్కార్లు ఇవ్వద్దంట. రెండోది ఏంటంటే ఏంటి ఆధునిక అందరూ కూడా ఏంటి వాళ్ళు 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 ఆరోగ్యం కోసమో, లేకపోతే ఫ్యా ఫ్యామిలీతో గడపడానికో, లేకపోతే పిల్లలతో చదువులకో, లేకపోతే వ్యవహారం చూడడానికో వెళ్ళారు. ఓకే, ఇక్కడ ఎందుకు మనం మనం కొట్టుకోవడం కిందని సోషల్ మీడియాలోను టీవీలోను వీటిలోను డిబేట్లో సాయంత్రం ఏడైతేకి వచ్చి డిబేట్లో వాళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు ఆరుగురు ఏంటి కంగాలి?
ఎందుకు, దేనికోసం ఎవరిని ఉద్ధరించడానికి? విస్మరించిందా జనంకి? ఎక్కడ ఇలాంటి కల్చర్ ఎప్పుడు లేదు. అందుకే వాళ్ళు కూర్చొని కాఫీ తక్కువ మీద మాట్లాడదామని మళ్ళీ అందరం పిలిచాను. ఎప్పుడు ఇలాంటి కల్చర్ చూసామా రా రాష్ట్ర రాజకీయాల్లో అయినా? ముందుగా మా డిపార్ట్మెంట్లో జరుగుతున్న పరిణామాలు, జరిగిన తీరుని, మేము ఎన్నికల్లో చెప్పిన మాటని, ఆ మాటని మళ్ళీ కొనసాగిస్తామని చెప్పిన విధానాన్ని, అది చూసి ప్రజలు ప్రభావితమై మాకు ఇస్తున్న తీర్పుని మేము నమ్మి ముందు మాట్లాడాం. ఆ తర్వాత పిచ్చపాటిగా జరుగుతున్న పరిణామాల మీద ఇంత మాట్లాడు.
సార్ సార్ ఇప్పుడు వారం అయింది ఎలక్షన్లు అయిపోయి, లెక్కలు ఏమన్నా ఫైనల్ ఫిగర్కి వచ్చారా మీ పార్టీ తరఫున ఏమన్నా చూసుకోవడం కానీ
ఏ మా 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 మేము వెరీ క్లారిటీ, మా very clarity one seventy five మాకు very clarity one seventy five.
అంకెలు అయ్యి ఏమన్నా?
ఏ ఏంటి నీకేం డౌట్ ఉందా? కాదు, ఏ నీకు కావాల్సింది డైరెక్ట్ క్వశ్చన్, నేను డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తాను.
అంటే జనరల్గా రాజకీయ పార్టీగా ఎన్నికలు అయిన తర్వాత మాట్లాడుకుంటారు కదా, ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి, పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాంటివి ఏమన్నా మీ విశ్లేషణ?
మా మాకు ఎన్ని సీట్లు వస్తాయని నువ్వు అడుగుతున్నావు క్వశ్చన్. ఎన్ని సీట్లు వస్తాయని?